Praise lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొదటి సమూయేలు మొదటి అధ్యాయంలో హన్నా తనకున్న వేదనను బట్టి, తనకున్న రోదనను బట్టి, తనకున్న ఆవేదనను బట్టి, తనకున్న లోటును బట్టి దేవుని మందిరములో దుఃఖాక్రాంతురాలై ప్రార్థన చేసింది. ఆమె ఎంతో ఏడుస్తూ దేవుని మందిరంలో ప్రార్థన చేసింది, గోజాడింది. ఆ సమయంలో యాజకుడైన ఏలీ హన్నాతో, నువ్వెందాక మత్తురాలై ఉందో, నీ దగ్గర ఉన్న ద్రాక్షారసమును తీసివేయన్నా. హన్నా అవేవి కూడా పట్టించుకోకుండా ఆమె రోదిస్తూ దుఃఖాక్రాంతురాలై దేవుడి మందిరంలో ప్రార్థన చేసింది, గోజాడింది. తన మనసులో ఏమీ అనుకోలేదండి. అయ్యో, ఒక యాజకుడు మరి ఈ విధముగా అంటున్నాడేంది, ఇంకా నేను ప్రార్థన చెయ్యను, ఇంకా నేను దుఃఖముతో రోదనతో ప్రార్థన చేయను అని ఏది అనుకోకుండా ఆమెకున్న ఆ లోటును తీసివేసుకున్నటకై ఆమె ప్రతినిత్యము దేవుడి మందిరంలో గోజాడింది, దుఃఖాక్రాంతురాలై గోజాడింది. దానికి ప్రతిఫలముగా దేవుడు ఆమెకి ఒక గొప్ప ప్రవక్త అయిన సమూయేలుని ఆమెకు కుమారుడిగా అనుగ్రహించినాడు. ఆనాడు రాజుగా సౌలుని అభిషేకించిన గొప్ప ప్రవక్త, దావీదు రాజుని కూడా రాజుగా అభిషేకించిన గొప్ప ప్రవక్త అయిన సమూయేలుని దేవుడు ఆమెకి కుమారుడుగా అనుగ్రహించినాడు. ఆయన జీవితకాలమంతయు దేవుడి మాటకి లోబడుతూ, దేవుడి మాటను వింటూ, ఆయన స్వరమును వింటూ నడిచిన ఒక గొప్ప ప్రవక్త అండి సమూయేలు. ఆ సమూయేలుని బహుమానంగా దేవుడు హన్నాకు అనుగ్రహించినాడు. ఈ దినమున మందిరంలో చాలామందికి ప్రార్థించండి అని చెబితే వాళ్ళు భయముతోనూ, బిడియముతోనూ, సిగ్గుతోనూ ప్రార్థించని వారిగా ఉంటారు. ఎందుకంటే, అబ్బా మేము ప్రార్థిస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, మేము గట్టిగా ప్రార్థిస్తే ఎవరైనా మా గురించి ఏమన్నా అనుకుంటారేమో, మేము ఏడుస్తూ ప్రార్థిస్తే ఆ మీరే భక్తులా అని ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అయితే ఈ దినము నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడైతే దేవుడి మందిరంలో రోదన చేస్తూ దుఃఖంతో ప్రార్థిస్తామో దానికి గొప్ప ప్రతిఫలం దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనకున్న ఇరుకులు, మనకున్న ఇబ్బందులు, మనకున్న లోటుపాట్లన్నీ మనకు తెలిసి అటువంటి పరిస్థితిలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు చూస్తాడు, దానికి గొప్ప ప్రతిఫలం దేవుడిస్తాడు. కాబట్టి ఆ విధముగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి.
చాలా మందిరాలలో దైవజనుడు వాక్యం చెప్పేటప్పుడు మధ్యలో హల్లెలూయా, ఆమేన్, దేవుడికి మహిమ అని అన్నప్పుడు చాలామంది విశ్వాసులు వాళ్ళ చేతులెత్తి గట్టిగా దేవుడికి స్తోత్రము చెప్పలేని పరిస్థితిలో ఉంటున్నారు. ఎప్పుడైతే దేవుడి మందిరములో ఆయన జీవము కలిగిన మాటలు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు, ఘనతలు చెల్లిస్తామో అప్పుడు దేవుడు కార్యము మనము చూచేవారిగా ఉంటాము. ఎప్పుడైతే మన నోరు తెరిచి మన హృదయమును మన పూర్ణ హృదయముతో, మన పూర్ణ ఆత్మతో, మన పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ఆరాధించి ఆయనకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తామో, ఆయనను ఘనపరుస్తామో అప్పుడు దేవుడి కార్యం బహుబలముగా ఉంటుంది. దేవుడైన బైబిల్ గ్రంథంలో అన్నాడు కదండి, నీ నోరు బాగుగా తెరువు, నేను దాన్ని నింపుతాను అని. ఎప్పుడైతే గంభీరమైన స్వరముతో బిగ్గరగా దేవుణ్ణి ఆరాధిస్తామో, ఒక హన్నాలాగా, ఒక సుంకరిలాగా ప్రార్థించి ఆయనని మనము గోజారుతామో అప్పుడు దేవుడి కార్యాలు మనము చూస్తాము. అంతేగాని మనము మందిరానికి వచ్చి పై పై పెదవులతో దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండొద్దు. మన గొంతంతయు తెరిచి దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి, దేవుని ఘనపరిచేవారిగా ఉండాలి. మన గొంతంతయు తెరిచి ఆయన ఆత్మను అడిగేవారిగా ఉండాలి. దేవుడు అన్నాడు కదా, అడుగు ప్రతి వానికి నా ఆత్మను నిశ్చయముగా ఇస్తానని. ఏ దినమైతే నీ గొంతు తెరిచి నువ్వు దేవుణ్ణి ఆరాధించి ఘనపరిచి ఆయన ఆత్మను అడుగుతావు, అప్పుడు దేవుడు ఆయన పరిశుద్ధాత్మని నిశ్చయముగా ఇచ్చుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి అట్టి విధముగా ఆయనను ఘనపరుస్తూ, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అటువంటి గంభీరమైన గొంతుతో ఆరాధించే వారిగా మనమున్నామా? ఈరోజు మనం మనం ప్రశ్నించుకోవాలండి. మన పూర్ణ హృదయముతో, మన పూర్ణ మనస్సుతో మనము మనం స్వరమంతా ఎత్తి దేవుణ్ణి అడిగేవారిగా, ఆత్మను పొందుకునేవారిగా ఉండాలి. ప్రతి ఆరాధనలో అట్టి విధముగా మనం ఆరాధించేవారిగా ఉండాలి. అయ్యో నా పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, నా ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, నా ముందు వాళ్ళు ఇవన్నీ ఏవి వద్దండి. దేవుడి మందిరంలో ఉన్నప్పుడు, ఆయనను ఆరాధిస్తున్నప్పుడు, మన పూర్ణ హృదయంతో పూర్ణ మనస్సుతో మనం ఆయనను ఆరాధిస్తున్నప్పుడు మనము వేరే వాళ్ళని పట్టించుకోము. ఎవరో ఏమో అనుకుంటారని కూడా మనం వాటిని ఏమీ పట్టించుకోము. దేవుడి సమక్షంలో మనం ఆత్మ పూర్ణులై ఆరాధించలాగున పూర్ణ మనస్సుతో ఆయనను ఆరాధించి ఆయనను ఆత్మను పొందుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న మాటల్ని దేవుడు మన వెనుకల్లో దీవించుగాక. ఆమేన్.